ఈరోజు ఇంటర్నెట్లో ట్రెండింగ్ అవుతున్న విషయాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇది ఎపిసోడ్ టూ అనమాట. గురువారం చైనాలో టెస్టింగ్ ట్రైను పట్టాలు తప్పి పదకొండు మంది కార్మికులను గుద్దేసిందనమాట. ఇది చైనాలో జరిగిందనమాట గురువారం. ఈ న్యూస్ ఇప్పుడు సర్క్యులేట్ అవుతుందన్నమాట. ఈ ట్రైన్ యాక్సిడెంట్లో అక్కడికక్కడే పదకొండు మంది చనిపోయారనమాట. వాళ్ళు రైల్వే ట్రాక్ కాడ పనిచేసే వాళ్ళు అనమాట. రష్యా ప్రెసిడెంట్ పుతిన్ ఇండియాకు రానున్నారన్నమాట. డిసెంబర్ నాలుగు ఐదు తారీఖులు రెండు రోజులు టూర్ ప్లాన్ చేశారంట. ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ నెంబర్ ఉంది కదా, H R double eight B double eight double eight నెంబర్ని ఒకటి పాయింట్ పదిహేడు కోట్లకి హర్యానాలో ఒక వ్యక్తి కొన్నాడు అనమాట. ఒక నెంబర్ ప్లేట్ కోసం ఒకటి పాయింట్ పదిహేడు కోట్లు. ఇది అత్యంత ఖరీదైన నెంబర్ ప్లేట్గా రికార్డుకి ఎక్కింది. మామ, ఈ ఫోటోలో కనబడుతున్న వ్యక్తి పేరు భరత్ జైన్ అనమాట. ఇతని ఆస్తి విలువ ఎంత తెలుసా? ఏడు పాయింట్ ఐదు కోట్లు. అసలు ఈయన ఏం చేస్తాడో తెలుసా? బెగ్గర్ అనమాట, అడుక్కుంటాడు. ఇతను రోజు బెగ్గింగ్ ద్వారా రెండు వేల నుంచి రెండు వేల ఐదు రెండు వేల ఐదు వందల వరకు సంపాదిస్తాడంట. నెలకి అరవై వేల నుంచి డెబ్బై వేలు సంపాదిస్తాడంట. ప్రస్తుతానికి ఇతను ఉన్న ఇతనికి ఉన్న ఆస్తుల వివరాలు వచ్చేసరికి ఏడు పాయింట్ ఐదు కోట్లు ఉన్నాయంట. దుబాయ్లో ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షలు పెట్టి ఒక అపార్ట్మెంట్ కూడా ఉందంట. అడుక్కుంటేనే ఏడు పాయింట్ ఐదు కోట్లు వస్తే మామూలు విషయం కాదు మామ. ఇతను ప్రస్తుతానికి రిచెస్ట్ బెగ్గర్ అనమాట ఇండియన్లో ఇండియాలో. మన ఏపీకి వందే భారత్ స్లీపర్ ట్రైన్స్ రాబోతున్నాయి అనమాట. ఇవి విజయవాడ టు సికింద్రాబాద్, విశాఖపట్నం టు సికింద్రాబాద్ ఈ రెండు ట్రైన్లు తిరుగుతాయి అనమాట. ఇవి స్లీపర్స్ అనమాట. డ్రాగన్ మూవీలో ఇంకొక బడా హీరో జాయిన్ అయ్యారనమాట. అతను ఎవరో కాదు, అనిల్ కపూర్ అనమాట. జూనియర్ ఎన్టీఆర్ అనిల్ కపూర్ కాంబినేషన్. ఇంతకుముందు వార్ మూవీ వచ్చింది, వార్ టూ మూవీ. ఇప్పుడు ఈ డ్రాగన్ మూవీలో కూడా నెక్స్ట్ షెడ్యూల్లో వీళ్ళిద్దరూ పార్టిసిపేట్ చేయబోతున్నారంట. చూద్దాం మరి మూవీ ఎలా ఉంటుందో. జైలర్ టూ మూవీలో తెలుగు నుంచి ఇద్దరు పెద్ద హీరోలు యాక్ట్ చేస్తున్నారంట. ఒకళ్ళు బాలకృష్ణ అయితే ఇంకొకళ్ళు మన విజయ్ దేవరకొండ అనమాట. ఇద్దరిని కూడా జైలర్ టూలో క్యాస్ట్ చేశారంట. వీళ్ళిద్దరికి సంబంధించిన షూటింగ్ త్వరలోనే చేయబోతున్నట్టు రూమర్స్ పడుతున్నాయి. చూద్దాం మరి ఎలా ఉంటుందో. అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా విడుదల చేస్తారంట. ఇవన్నమాట ప్రస్తుతానికి ఇంటర్నెట్లో ట్రెండ్ అవుతున్న విషయాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక అద్దరిపోయే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.